కనబడగానే రంజాన్ మాసం ఒక పవిత్ర మాసం స్టార్ట్ అయినట్టుగా మరి మన ముసల్మాన్ సోదరులందరూ ప్రారంభించే రోజా ఒక పవిత్రమైన మాసంగా, అదేవిధంగా ఈ మాసం ప్రాముఖ్యత ముఖ్యంగా మనిషి అన్ని అన్ని అంటే బాడీలో ఉన్న మన శరీరంలో ఉన్న పంచభూతాలు, అదేవిధంగా కామ క్రోధ మద మాత్సర్యాలనే మనిషిలో ఉండే గుణాలు, మనిషిని మనిషిని మనిషి మన తన బాడీని జయించడమే ఈ ఈ రోజా యొక్క ముఖ్య ఉద్దేశం. మనిషి ఒక వ్యక్తి తన పట్టుదల పరీక్షించుకోవడం, అదేవిధంగా ఏకాగ్రత పెంచుకోవడానికి, అదేవిధంగా తన మీద తాను ఒక ధైర్యం నింపుకోవడానికి ఈ దీక్ష, ఒక ముప్పై రోజుల దీక్ష రంజాన్ మాసం మరి ఒక పవిత్ర మాసంగా భావించి ప్రతి ఒక్కరూ మరి రోజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మరి అలాంటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు వంటికొమ్ము యుగేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా నూకల అభినవ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మరి ఖలీల్ భాయ్ సోదరులు సోదరులు సోదరుల బృందానికి, అదేవిధంగా పెద్దలు మౌలా మౌలానా గారికి, మా అఫ్జల్ గారికి, మా టౌన్ ప్రెసిడెంట్ తాజుద్దీన్ గారికి, పెద్దలు రామ్లాల్ గారికి, అంబరీష గారికి, మెంచు అశోక్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గుండగాని వెంకన్న గారికి, శ్రీపాల్ రెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున మరి మొదటి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను గెలిచిన తర్వాత అమ్జదుల్లా ఖాన్ వాళ్ళ అబ్బాయి ఒక ప్రోగ్రాంకి ఇండోర్ స్టేడియంలో వచ్చినప్పుడు అమానుల్లా ఖాన్ సారీ అమానుల్లా ఖాన్ గారి అబ్బాయి అమ్జదుల్లా ఖాన్ గారు వచ్చినప్పుడు ఈ ప్రస్తావన వచ్చింది. తర్వాత మేము హౌసింగ్ బోర్డు సిఈ గారితో, ఎస్సీ గారితో, ఈఈ గారితో, సర్వర్ భాయ్, అదేవిధంగా ఖలీల్ భాయ్ మాట్లాడడం నాతో మాట్లాడించడం జరిగింది. వారు అంటే చట్టపరంగా హౌసింగ్ బోర్డ్ మేము ఇచ్చే పవర్స్ మాకు లేదని చెప్పినప్పుడు గౌతమ్ గారు, ఇక్కడ మాజీ మహబూబాబాద్ కలెక్టర్ గారు, ఇప్పుడు హౌసింగ్ ఎండీగా డైరెక్టర్గా చేస్తూ ఉన్నారు. వారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొంచెం మరి తప్పకుండా వారికి ఒక ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసే విధంగా స్థల కేటాయింపు జరగా చేయాలని చెప్పేసి కోరగానే గౌతమ్ గారు కింద ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి వారు పర్టికులర్ ఇంత కొలతలతోని ఒక కొలతలతోని వారు కింద అధికారులకు నిర్ణయం వారు పాస్ చేయడం జరిగింది. దాన్ని ఇంకొంచెం ఎక్స్ట్రా అడగడంలో ఇంకేదైనా అదనంగా ఇస్తారేమో అనే ఆశతోని మేము వెయిట్ చేస్తున్నాం. ఏదేమైనా కానీ మీ చిరకాల పోరాటం కావచ్చు, చిరకాల వాంఛ కావచ్చు, తప్పకుండా నేను కూడా ఫలించాలని కోరుతున్నా. అదేవిధంగా ముస్లిం సోదరులు.